విచారణ చేపట్టావు ఇలాంటి సంఘటనలు గౌత శిరీష గారు ఒక చిన్న పోస్ట్ గవర్నమెంట్ పెట్టారని సిఐడి నోటీస్ ఇచ్చి ఆవిడ ఆఫీసులో కూర్చోబెట్టావు విజయ్ చింతకాయలు విజయ్ చింతకాయలు విజయ్ గారిని ఇలా చాలా మంది మా డి మా టీడీపీ లీడర్లని కాకుండా జనసేన లీడర్ని కూడా గవర్నమెంట్ మీద యాడ్వైస్ గా తప్పుగా ఒక పోస్టు పెడితేనే నిజమైనప్పటికీ కూడా తప్పుగా మీకు వ్యతిరేకంగా ఒక పోస్ట్ పెడితేనే సిఐడి ఆఫీసర్ తీసుకొచ్చి నువ్వు కూర్చోబెట్టి చర్యలు తీసుకొని మా మీద ఎంక్వైరీ లేసావు ఈ రోజుకి కేసులు నడుస్తున్న ఈ రోజుకి కేసులు సంబంధించి కోర్టులు చుట్టూ తిరుగుతున్నారు మరి ఇంత డెలిబరేట్ గా ఒక శవాన్ని అంటే పలకరించడానికి వెళ్ళి ఒక అక్కడ ఏదో హత్య జరిగింది ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళి పరామర్శించడం మానేసి బయటకు వచ్చి నువ్వు గవర్నమెంట్ మీద ఎలిగేట్ చేశావు ఎలిగేట్ చేసేటప్పుడు ఎన్ని హత్యలు జరిగినాయి ఇలాగని చెప్పి తప్పుడు లెక్కలు నువ్వు ఎందుకు ఆధారాలు చూపించాలి ఈరోజు నేను చెప్తున్నా ఒక హోమ్ మినిస్టర్గా ఇక్కడ పొలిటికల్ మర్డర్స్ అనేవి నాలుగు జరిగినాయి మీకు ఇంకో విషయం చెప్పనా అండి ఆ నాలుగిట్లో కూడా ముగ్గురు టీడీపీ వాళ్ళే చచ్చిపోయారు తెలుసా మీకు అందులో ఒకడే వైసీపీ వాడు చనిపోయింది నేను క్రైమ్ నెంబర్తో సైతం ఇస్తాను క్రైమ్ నెంబర్ వన్ థర్టీ సెవెన్ బై ట్వంటీ ఫోర్ అది దుగ్గిరాల పిఎస్లో నాలుగు ఆరు జూన్ నాలు జూన్ నాలుగో తారీఖున జరిగింది చనిపోయింది ఖాసిం చంపింది కమల్ వైసీపీ వతనం కావలసిన మీరు పొలిటికల్ రైవాలిటీ ఎక్యూస్ టు బిలాంగ్ టు వైసీపీ అండ్ డిసీజ్ టు టీడీపీ డ్యూ టు పొలిటికల్ రైవాలిటీ హీ వాస్ కిల్డ్ ద డిసీజ్ వాజ్ వేడింగ్ టీడీపీ స్కాఫ్ అండ్ మూవింగ్ అరౌండ్ విచ్ స్డ్ ఆఫ్ అల్ట్రేషన్ ఒడే ఒకటి అలాంటిది ఇంకొకటి క్రైమ్ నెంబర్ నైంటీ టూ బై ట్వంటీ ఫోర్ వెద్దుర్తి వెలుదుర్తి తొమ్మిదో తారీఖున జరిగింది డిసీజ్డ్ టీడీపీ ఎం గిరినాథ్ చౌదరి టీడీపీ అతను చనిపోయాడు సూదేపల్లి రమేష్ ఇతరులు వైసీపీ వాళ్ళు ఎక్యూజ్డ్ అది కూడా పొలిటికల్ రియాలిటీ క్రైమ్ నెంబర్ నైంటీ టూ బై ట్వంటీ ఫోర్ పుట్లూరు అక్కడ మాత్రమే ఎరకయ్య అని ఒక వైసీపీ అతను చనిపోయాడు అక్కడ నరసింహస్వామి అండ్ అదర్స్ టీడీపీ వాళ్ళు ఉన్నారు నెక్స్ట్ ఫోర్త్ వన్ వన్ ఫార్టీ ఎయిట్ బై ట్వంటీ ఫోర్ రాయదుర్గం పిఎస్ నైన్త్ని జరిగింది ఇది గొల్ల ఆదికేశవులు టీడీపీ ఆయన ఆయన్ని చంపేశారు ఎవరు వైసీపీ వాళ్ళు కేశవరెడ్డి అండ్ అదర్స్ ఇవన్నీ కూడా పొలిటికల్ మర్డర్స్ జరిగినవి నాలుగు ఆ నాలుగులో ముగ్గురు చనిపోయింది టీడీపీ వాళ్ళు ఈరోజు నువ్వు ఏ మొహం పెట్టుకొని ముప్పై ఆరు హత్యలు పొలిటికల్ హత్యలు జరిగినాయి అని చెప్పి ప్రజలను భయప్రాంతలు చేయడానికి సిద్ధపడుతున్నావు ఇంకా నీ మాటలు నమ్మేస్తారని అనుకుంటున్నావా జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఎమ్మెల్యే ఇంకా నీ మాటలు అమ్మేస్తారని అనుకుంటున్నావా దీనికి ఒక ప్రైమ్ మినిస్టర్కి నువ్వు లెటర్ రాసి రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళి రాష్ట్రపతి పాలన విధించాలి ఇక్కడ రాజ్యాంగం అన్నది బ్రష్టి పట్టుపోయిందని నువ్వు మాట్లాడుతున్నావు కదా అసలు విషయం చెప్పనా ఒకసారి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తమరు రెండు వేల పంతొమ్మిదిలో పీట ఎక్కిన తర్వాత రెండు వేల ఇరవైలోనే ఇక్కడ కాన్స్టిట్యూషనల్ డౌన్ జరుగుతుందని డైరెక్ట్గా హైకోర్టు ఆ రోజు మాట్లాడింది దీనికి ఏ సమాధానం చెప్తావు ఆ రోజు పద్నాలుగు సంవత్సరాల సీఎం తర్వాత ఇప్పుడు మళ్ళీ సీఎంగా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైనా అతని హయాంలో అతని లో ఇలాంటి కామెంట్ ఏ కోర్టు అయినా ఎవరైనా చేయగలిగారా ఒకసారి చెప్పండి నువ్వు పీఠనికి ఒక సంవత్సరంలోనే సీఎం అయిన సంవత్సరంలోనే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇలా మాట్లాడింది నీ మీద ఇది అథెంటికేషన్ నేనేం వేగ్గా మాట్లాడట్లా అబద్ధం చెప్పట్లా నీకులాగా అంటే నువ్వు ఈ పొలిటికల్ పొలిటికల్గా మన కాన్స్టిట్యూషన్ బ్రేక్ అవుతుంది అవుతుందని చెప్పి రాష్ట్రపతి పాలన విధించాలని ఏకంగా మాట్లాడుతున్నావంటే నీకు ఎంత తహతహగా ఉందో అధికార పీఠంలో కూర్చుని పోవడానికి నాకు అర్థమవుతుంది అంటే అధికారం కోల్పోయి నెల రోజులకే ఏ రకంగానైనా దొడ్డిదారిని ఎలా అయినా నిలిపోవాలని ప్రజల్ని మభ్యపెట్టడానికి నువ్వు చేస్తున్న మైండ్ గేమ్ క్లియర్గా జనాలకు అర్థం కావాలన్న ఉద్దేశంతోనే నేను ఈరోజు ప్రశ్న కూర్చున్నాను ఈరోజు ఎవడైనా ప్రమా పరామర్శకి వెళ్ళి అమ్మాయి ఎలా జరిగింది ఎంతమంది పిల్లలు ఏంటి నీ పోషన్ ఏంటి నా మనిషివు కదా నీకు ఎంత కాంపన్సేషన్ పార్టీ నుంచి ఎంత కంపెన్సేషన్ ఇస్తాను ఇలాంటివి మాట్లాడాలి అతగాడి ఏం మాట్లాడాడండి నీకు అమ్మఒడు వచ్చిందా అమ్మఒడి నేను ఉంటే ఇచ్చేవాడిని వసతి దేవిని ఇచ్చేవాడిని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అవన్నీ ఇచ్చారా అవన్నీ అయినాయా ఇవాంటి మాట్లాడతాడు ఎవడైనా మైండ్ దొబ్బిందని తెలుసు మరి ఎంతలాగా జగన్మోహన్ రెడ్డికి పరామర్శ అంటే నేను ఎందుకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే అతను పొలిటికల్గా ఒక ప్లాట్ఫామ్ గురించి చదువుకుంటున్నాడు దానికి మాచర్ల ఇష్యూని క్రియేట్ చేసుకున్నాడు వినుకొండ సారీ వినుకొండ అనే ఇష్యూని క్రియేట్ చేసుకున్నాడు ఆ వినుకొండలో జరిగిన ఇన్సిడెంట్ గురించి పర్టికులర్గా దాని మీద ఏదో రకంగా వెళ్ళి బురద జల్లాలని ఉద్దేశంతో అతను అతను వెళ్ళి అక్కడ మాట్లాడాల్సిన మాటలు మానేసి హత్య హత్యతరగించ రషీద్ గురించి మాట్లాడడం మానేసి రషీద్ గారి తాలూకా కుటుంబం గురించి మాట్లాడడం మానేసి ఫోటోలు చూపిస్తున్నాడు ఎస్ నేను ఉన్నట్టే ఫోటోలు చూపించావు ఫోటోలు చూపించినప్పుడు ఏం చెప్పావు ఎమ్మెల్యే గారు భార్యకి కేక్ తినిపించావు పది సార్లు నొక్కి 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 చెప్పావు మా వాళ్ళు సోషల్ మీడియాలో వేస్తున్నారు భారతి గారితో ఫోటో ఉంది అతనికి సెల్ఫీ మరి ఎమ్మెల్యే గారి తాలూకా ఒక్క జిలాని హత్య చేశాడు జిలానీనే అరెస్ట్ చేశారు మిగతా వాళ్ళందరినీ ఎందుకు అరెస్ట్ చేయలేదు ఇతంత ఇంతమంది ఫోటోల్లో ఉన్నారు అని నేను అన్నప్పుడు భారతీయ గారిని కూడా అరెస్ట్ చేయాలా నిన్ను కూడా అరెస్ట్ చేయాలి ఎందుకంటే నీతో కూడా సెల్ఫీ ఉంది నేను చూపించకుంటూ చూపిస్తా భారతీయ గారితో సెల్ఫీ ఉంది ఎందుకంటే ఇంతకుముందు మీ పా మీ పార్టీలో చాలా యాక్టివ్ పార్టిసిపెంట్ కదా వాళ్ళ మధ్యలో ఉన్న వర్గ విభేదాలతో ఒకరినొకరు అక్కడ చంపుకోవడం అనేది తప్పు నేను దానికి ఏకీభవించట చంపుకోవడం అనేది ఎట్టి పరిస్థితులు అంత బ్రూటల్గా చంపడం అనేది తప్పు ఇమ్మీడియట్గా అరెస్ట్ జరిగింది రిమాండ్కి పంపించా ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది కొలగకుండా చూసుకున్నావు నువ్వు వెళ్ళి రెచ్చగొడుతున్నావు మళ్ళీ అక్కడికి వెళ్ళి వినుకుంటూ నువ్వు వెళ్ళి అక్కడ రెచ్చగొట్టి నువ్వు మళ్ళీ తిరిగి మాట్లాడితే పరిస్థితి వచ్చిందంటే ఒకసారి నీ తాలూకా మైండ్ సెట్ ఒకసారి ఆలోచించు నువ్వు మళ్ళీ ఈరోజు ఎంత దారుణం అంటే గవర్నర్ గారి దగ్గరికి వెళ్తావుట ఓ పని చేయండి గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళేటప్పుడు మీరు కూల్చేసిన భవనాలు అదేవిధంగా ఇక్కడ డీజీపీ ఆఫీస్ పక్కన ఎందుకు ఈ ఎగ్జాంపుల్ చెప్తున్నానంటే డీజీపీ ఆఫీస్కి కరెక్ట్గా ఒక కిలోమీటర్ ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న పార్టీ ఆఫీస్ మీద నువ్వు దాడి చేసావు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చలో ఆత్మగూరు పెడితే అక్కడికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి ఇంటి గేట్లకి వెళ్ళి పెద్ద పెద్ద రాడ్లు తాడ్లు కట్టి బంధించావు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి నీ తాలూకా ఎమ్మెల్యే ప్రమోషన్ గురించి చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద జోగి రమేష్ వెళ్ళి దాడి చేశాడు ఇలాంటి సంఘటనలు ఒక మా తోట చంద్రయ్య అనే బీసీ వ్యక్తిని జై జగన్ అన్నందుకు పీక కోసేసి అనందుకు పీక కోసి చంపేశావు మరి వీటన్నిటి మీద మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి ఆ రోజు మేము వెళ్ళి వెళ్ళి ఉండాలి ఆ రోజు ఇవన్నీ మేము ఆ రోజు ఇలాంటి సరే సంఘటనలు ఎస్ మేము కూడా ఒక బుక్ చేసాం ఆ రోజు జరిగిన సంఘటనలన్నీ నేను అథెంటికేషన్గా ఉమెన్ ప్రెసిడెంట్గా ఉండేటప్పుడు మహిళా కమిషన్ చైర్పర్సన్ దగ్గరికి వెళ్ళి అమ్మాయి ఇంతమంది మీద అగా ఇచ్చాలు జరిగినాయి ఇంతమంది మీద హత్యలు జరిగినాయి విత్ క్రైమ్ నెంబర్స్ నేను తీసుకెళ్లి ఇచ్చాను నీ దగ్గర అలాంటి అథెంటికేషన్ ఏదైనా ఉందా నీ దగ్గర అలాంటి ప్రూవ్ ఏమైనా ఉందా తీసుకొచ్చి చూపించు నేను ఈరోజు హోమ్ మినిస్టర్ హోదాలో అడుగుతున్నా నేను మానేసి వేగ్గా మైక్ ఉంది కదా నాకు ఒక ఛానల్ ఉంది కదా నోటుకు వచ్చినట్టు మాట్లాడతాను ప్రిపేర్ అయ్యొచ్చాను ఎవడు మధ్యలో అడ్డగించొద్దు ఎవడు మధ్యలో ఆపొద్దు అని చెప్పి నోటుకు వచ్చినట్టు మాట్లాడేస్తానంటే ఎందుకు చట్టం ఊరుకోవాలి అని అడుగుతున్నా ఆ రోజు నువ్వు ఎవరినైతే ఉపయోగించుకొని పోలీసులను ఉపయోగించుకొని ఎంతమంది మీద ఇబ్బంది పెట్టవు ఈరోజు పోలీసులకి సంబంధించి నేను చూ చూస్తూ ఉంటే నిజంగా చాలా బాధ అనిపిస్తూ ఉంది నాకు వాళ్ళ పరిస్థితి ఏంటా అంటే ఈరోజు కనీసం పోలీసు వ్యవస్థ ఒక ఇన్వెస్టిగేషన్కో మీకు విషయం చెప్పాలండి ఇక్కడ ఫోరెన్సిక్ ల్యాబ్ కేవలం అమరావతిలో ఉన్న పాపానికి దానికి సంబంధించి డబ్బులు కూడా ఇవ్వలే తెలుసా మీకు మళ్ళీ ఈరోజు మళ్ళీ మేము తొమ్మిది కోట్ల సెంట్రల్ గవర్నమెంట్ని తెచ్చుకున్నాం దానికి ఒక అమరావతిలో ఉన్నది అన్న ఒకే ఒక పాపానికి అమరావతిని కీల్చివీర్యం చేసి కేవలం నీ దగ్గర నీ కాపులాకి వయ్యి మందు ఇంటి దగ్గర పెట్టుకొని నువ్వు రోడ్డు మీద వెళ్తే పరదాలు కట్టడానికి నువ్వు రోడ్డు మీద వెళ్తే చెట్లు నరకడానికి నువ్వు రోడ్డు మీదకి వెళ్తే బారికేడ్ చేయడానికి నీకు కాపులా చేయడానికి మాత్రమే ఐదు సంవత్సరాలు పోలీసులను ఉపయోగించుకున్నావు దాంతోపాటు టీడీపీ లీడర్స్ దగ్గర ఎవరు ఇంట్లో నుంచి బయటకు రాకుండా ఉండడానికి ఈ నెల రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు అవుట్డోర్ ప్రోగ్రామ్స్ ఎన్ని చేశారండి ఎక్కడైనా పరదాలు కట్టారా ఎక్కడైనా బ్యారికేడ్ వేసారా ఏ వైఎస్ఆర్సీపీ లీడర్నైనా ఇంట్లో పెట్టి బంధించామా ఎక్కడైనా ఎవరినైనా హౌస్ అరెస్ట్ చేసావా మరి ఎందుకు నువ్వు ఆ రోజు అలా చేయలేకపోయావు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు డెలిబ్రేట్గా యాజ్ పర్ ప్రజాస్వామ్యం ప్రకారం అతను ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు కూడా ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా చేసుకునే పరిస్థితి చేసుకుంటున్నారు ఇందులో నువ్వు రాష్ట్రపతి పాలన అడుగుతావు నువ్వు చైల్డ్ అబ్యూజింగ్స్ మాట్లాడుతున్నావు న్యాయంలో గురించి చూడ క్రిమినల్స్ ఏదైతే మహిళల మీద దాడులు మహిళల మిస్సింగ్లు చూసుకుంటే క్రైమ్ రిపోర్ట్ ప్రకారం కూడా నేషనల్ క్రైమ్ రిపోర్ట్ ప్రకారం కూడా చూసుకుంటే తమరు హయాంలో డబల్ అయినాయి చాలా మందిని రోజుకి కూడా పట్టుకోలే ఎగ్జాంపుల్ చెప్పమంటావా రాజమండ్రి దగ్గర తమరందరూ కలిపి వెళ్ళి దిశ పోలీస్ స్టేషన్ ఓపెన్ చేసి ఆడవాళ్ళందరితో పాటు నువ్వు కూడా వెళ్ళేసి ఒక రిబ్బన్ కట్ చేసి వచ్చావు ఆ రోజు సాయంత్రానికి గ్యాంగ్ రేపు అయిన ఒక అమ్మాయిని ఆటోలో వదిలేస్తే ఈ రోజు వరకు ఆ నిందితులను పట్టుకోలేదు అంతవరకు ఎందుకయ్యా నీ ఇంటి దగ్గర ఒక గ్యాంగ్ రేప్ జరిగితే భర్త ముందు భార్యని కాబోయే భర్త ముందు భార్యని అత్యాచారం చేస్తే వెంకటరెడ్డి అనే వాడిని ఈ రోజుకి కూడా పట్టుకోలేకపోయావు ఆ రోజు ఐదు సంవత్సరానికి సరిపోలేదు ఈ రోజు ఎక్కడైనా ఎక్కడైనా జరిగిన ఏ ఇన్సిడెంట్లోనైనా చైల్డ్ అబ్యూజింగ్స్లో ఇమ్మీడియట్గా మేము అరెస్ట్ చేసి పోక్సో యాక్ట్ కింద వాళ్ళని లోపల పెట్టి రిమాండ్కి పంపించి ఇమీడియట్గా స్పెషల్ కోర్టులు కూడా ఏర్పాటు చేసి వాళ్ళకి అతి తొందరగా శిక్ష పడేటట్టు కూడా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు జగన్మోహన్ రెడ్డి నిన్న ఒకటి అడుగుతున్నా లాస్ట్ ఐదు సంవత్సరాలు సీఎంగా ఉన్నావు కదా రమ్య హత్య కేసు గురించి నువ్వు మాట్లాడలే స్నేహలత్ హత్య కేసు గురించి మాట్లాడలే ఆఖరికి అనుష హత్య కేసు గురించి నువ్వు మాట్లాడలే నీ నియోజకవర్గంలో జరిగిన నాగమ్మ హత్య కేసు గురించి కూడా నువ్వు ఏ రోజైనా మాట్లాడేవారు నోరిప్పి బట్ మా సీఎం గారు మొన్న రీసెంట్గా చీరాల్లో ఒక హత్య జరిగితే ఇమీడియట్గా నన్ను అక్కడికి పంపించి ముప్పై ఆరు గంటల నిందితులను పట్టుకుని అమ్మాయికి ఎక్స్గ్రేషో కూడా ఇచ్చొచ్చాం ఇప్పుడు కూడా చైల్డ్ అబ్యూజింగ్స్ ఎక్కడైనా జరుగుతున్నాయి చిన్నపిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి అని సంఘటన తెలిసిన వెంటనే నాకన్నా ముందు ఆయన స్పందిస్తున్నారు ఆయన మాట్లాడుతున్నారు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో అది అడ్మినిస్ట్రేషన్ అంటే అసలు ఏ రోజు కూడా ఈవెన్ గాంజా మీద కానీ చిన్నపిల్లల మీద హత్యలు రేపుల మీద కానీ ఏ రోజైనా హోమ్ డిపార్ట్మెంట్ని కూర్చోబెట్టి ఒక రివ్యూ అయినా చేసావా నువ్వు ఈ రోజు లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడుతూ ఉంటే నీతులు చెప్తా ఉంటే సిగ్గు అనిపించట్లేదా మేము సిగ్గుపడాలా ఈరోజు ఇది నేను ప్రజలకు చెప్పాలి ఈ విషయాలన్నిటి నేను ఎంత దారుణంగా మా మీద బుర్ర చల్లడానికి మన మీద మన మీద బుర్ర చల్లడానికి ఎందుకు మన అన్నారంటే ఈరోజు ప్రజలందరూ కూడా మ్యాండేట్ ఇచ్చి ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని కూర్చోబెట్టారు అంటే చంద్రబాబు నాయుడు గారి మీద ఒక మాట మాట్లాడుతున్నారంటే ప్రజలందరి మీద కూడా మాట్లాడినట్టే చంద్రబాబు నాయుడు గారు నాట్ ఎ కామన్ మ్యాన్ సీఎం అయినా రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజల చేత ఎన్నుకోబడిన రాష్ట్ర ముఖ్యమంత్రి మీకు ప్రూవ్ ఉంది మాట్లాడండి మేము సరిదిద్దుకుంటాం ఎస్ ఇది ఇలా జరుగుతుంది మీరు చెప్పండి నిజమైతే కనుక మేము యాక్షన్ తీసుకుంటాం యాక్షన్ తీసుకోకపోతే మీరు మాట్లాడండి అంతేగాని ఒక వర్గ విభేదాల మధ్యలో జరిగిన వినికొండ ఇష్యూని బేస్ చేసుకొని ఈరోజు ఒకసారి అక్కడికి వచ్చి కూర్చొని నేను నాకు నోటుకు వచ్చినట్టు మాట్లాడతానని మాట్లాడి దాన్ని ప్లాట్ఫామ్ కింద తీసుకొని జగన్మోహన్ రెడ్డి ఉండుంటే వసతి దీవెన వచ్చేది అసలు నీకు నువ్వు ప్రమోషన్ ఏంటి నాకు అర్థం కాదు జగన్మోహన్ రెడ్డి వచ్చిండే వసతి వచ్చేది జగన్మోహన్ రెడ్డి వచ్చిండే అది వచ్చేది జగన్మోహన్ రెడ్డి ఇది ఇది వచ్చేది అని నువ్వు ఒక ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసుకుని దాని దగ్గర మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నావు తప్పించి నిజంగా ఒక కన్సెంతా మాట్లాడే పరిస్థితి ఎక్కడ కూడా కనిపించలే అంత దూరం వచ్చావు ఫోటోలు చూపించావు అది చేసావు ఇది చేసావు నీ నాయకుడు అంటున్నావు నీ కార్యకర్త అంటున్నావు నీ దగ్గర బోల్డ్ ఆస్తుంది రూపాయి ఎందుకు ఇవ్వలేకపోయావు ఎందుకు ఇవ్వలేకపోయావు తోట చంద్రయ్య తోట చంద్రయ్య చనిపోయినప్పుడు ఆర్థిక సహాయం చేయలేదు తెలుగుదేశం పార్టీ నాకు తెలిసి పాతిక లక్షలు ముప్పై లక్షలు ఇచ్చారు ఇంకా ఎక్కువ ఇచ్చినట్టున్నారు దగ్గర దగ్గర ఎక్కువ ఇచ్చారు అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే నువ్వు నిజంగా భుజాన్ని వేసుకొని నీ నువ్వు భుజాన్ని వేసుకొని ఆ రోజు వచ్చేసి శాంతి భద్రతల గురించి లోన్ ఆర్డర్ గురించి ఆటవిక పరిపాలన సాగుతుందని నీ నోట్ నుంచి అలాంటి మాటలు వస్తుంటే అలవాటుగా వచ్చేస్తుంటే అలాంటి మాటలు నిజంగా నవ్వు నవ్వొస్తుంది ఈ రోజు నేను ఒకటే చెప్తున్నా అప్పీల్ చేస్తున్నా పబ్లిక్ కూడా దయచేసి ఒక్కసారి మీరు కూడా ఆలోచన చేయండి ఒక రాక్షసుడు ఒక సైకో పరిపాలన చేసిన వ్యక్తి సొంత సీఎం కుర్చీలో కూర్చోటానికి సొంత బాబాయిని కూడా హత్య చేయించిన వ్యక్తి సీఎం కుర్చీలో కూర్చోటానికి ఒక దళిత యువకుడిని కోడికత్తి నెపంతో కోడికత్తి స్త్రీను ఆ కోడికత్తి నెపంతో ఒక హత్య కావాలని అతని మీద హత్యా ప్రయత్నం చేయించుకొని ఐదు సంవత్సరాలు కూర్చున్న వ్యక్తి కనీసం అతన్ని విడిపించడానికి ఏదో ఒక్క కోర్టుకి కోర్టుకెళ్ళినా కూడా అతనికి బెయిల్ వస్తుందంటే ఐదు సంవత్సరాలు కూడా బెయిల్ రాకుండా చేసిన వ్యక్తి ఈ రోజు మన దగ్గరకు వచ్చి నీతులు చెప్తున్నాడు మళ్ళీ సీఎం కుర్చీలో కూర్చోవడానికి గులకరాయి వేషాలు వేశాడు అవన్నీ కూడా ప్రజలకు తెలిసినాయి అఫ్ కోర్స్ అదృష్టం వద్దీ మన అది ఎవరు కూడా నమ్మలేదు ఒక సొంత బాబాయిని హత్య చేసినప్పుడు హత్య చేయించిన వ్యక్తి అవినాష్ రెడ్డిని ఈ తప్పు చేసుండకపోవచ్చు నాకు తెలిసి చేసుండకపోవచ్చు అని ఒక వ్యక్తిని అనుమానాస్పదంలో ఉన్న ఒక వ్యక్తి గురించి ఒక సీఎం పొజిషన్ లోని ఒక స్టేట్మెంట్ ఇవ్వగలిగాడంటే అతని తాలూకా సైకు నేచర్ ఒకసారి ఆలోచించండి అలాంటి వ్యక్తి సొంత చెల్లి ఈ రోజు నాకు న్యాయం చేయండి అని వివేకానంద రెడ్డి సొంత బాబాయ్ హత్య చేస్తే న్యాయం చేయండి అంటే ఐదు సంవత్సరాల్లో కనీసం ఒక స్టెప్ ఫార్వర్డ్ అవ్వలే పాపం ఆ అమ్మాయి బయటకు వచ్చి పాప సునీతమ్మ బయటకు వచ్చి మళ్ళీ సీబీఐ ఎంక్వైరీ వేసుకుని ఢిల్లీల చుట్టూ తిరిగి నాకు ప్రాణాపాయం ఉంది నన్ను రక్షించండి ముర్రో అని ఢిల్లీ నడివిధుల్లో నీ రక్తం పంచుకుంటున్న ఒక సొంత చెల్లి మాట్లాడింది నువ్వు ఈరోజు ఆటవిక పరిపాలన గురించోనో లేకపోతే ఇలాంటి మాటలు మాట్లాడి లా అండ్ ఆర్డర్ గురించి నలభై ఐదు రోజులకే స్టేట్మెంట్లు ఇస్తున్నావు ఢిల్లీలోకి వెళ్ళి కూర్చొని ధర్నా చేస్తున్నావు ఎస్ రా నేను వస్తాను ఢిల్లీ నువ్వేం చేసావు ఐదు సంవత్సరాల్లోని నలభై ఐదు రోజుల్లో మేమేం చేసావు మేము చెప్పుకుంటాం ఇప్పుడు వివేకానంద రెడ్డి హత్య గురించి చెప్పానండి ఢిల్లీలో కూర్చొని ఈరోజు ఎంత ఎంతమంది ఆత్మహత్యలు జరిగినాయి ఎంతమంది హత్యలు జరిగినాయి మాటి మా వాళ్ళు మా వాళ్ళ మీద ఎంతమంది మీద హత్యలు జరిగినాయి టీడీపీ వాళ్ళ మీద టీడీపీ ఆఫీస్ మీద దాడి జరిగింది దాని గురించి మాట్లాడమనండి సీఎం చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద ఎక్సీఎంగా ఉన్నటప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి జరిగింది దాని గురించి మాట్లాడమనండి చంద్రబాబు నాయుడు గారు అమరావతి చూడటానికి వెళ్తే రాళ్ళు విసిరితే ఇస్తే భావస్ వచ్చా ప్రకటన ఆ రోజు ఈరోజు ఆటవిక పరిపాలన మేము ఎవరి మీద రాళ్ళు వేసామా ఎవరి మీదనా నువ్వు ఎప్పుడైనా రోడ్డు మీదకి వచ్చావు నేను మార్చెళ్ళు వినుకొండ వెళ్ళావు ఎవరిని నీకు ఎవరిని అడిగించారా ఆఖరికి మొన్న ఎవరిని పిన్నెళ్ళి అతన్ని తీసుకెళ్లి పరామర్శించడం జైలుకెళ్ళావు ఎవరిని అడిగించారా ఇంతకు ముందు ఒకసారి గుర్తు చేసుకో బాబు పులివెందులు ఎమ్మెల్యే ఇంతకుముందు ఒకసారి గుర్తు తెచ్చుకో ఒకసారి ఇవన్నీ చేసి ఈరోజు తిరిగి మా మీద ఇంకొకటి నిన్న మొన్న సాక్షి పేపర్లు అదొక పాంప్లెట్ పేపరు నా సాక్షి పేపర్లో ఈ వెహికల్ గురించి మాట్లాడారు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చిన వెహికల్ గురించి అసలు జగన్మోహన్ రెడ్డి అన్న వ్యక్తి ఈరోజు పులివెందల ఎమ్మెల్యే కేవలం ఒక ఎక్స్ సీఎంగా ఉన్నందుకు గాను జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇచ్చారు గుర్తుపెట్టుకోయారు నీకు జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇచ్చారు టాటా సఫారీ ఇచ్చారని చెప్పి ఓ బాధపడిపోయావు అవునులే నీకున్న ఆస్తికి టాటా సఫారీ అంటే అక్కడ లెక్క ఉండదు అనుకో అది వేరే విషయం కానీ రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు గవర్ సీఎంగా ఎక్కిన తర్వాత ఎక్స్ సీఎం అప్పుడు ఎక్స్ సీఎం అయిన చంద్రబాబు నాయుడు గారికి అప్పటికి పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి అయిన వ్యక్తి అటువంటి వ్యక్తికి నువ్వు ఇచ్చింది టాటా సఫారీయే ఈరోజు నువ్వు మీకు ఇచ్చింది నేను టాటా సఫారీయే ఆ టాటా ఎలాగోలాగా గవర్నమెంట్ మీద బురద చల్లాలని ఉద్దేశంతో ఈరోజు ఇది చేసే ప్రయత్నం ఇది అంటే వెహికల్ కూడా సరిగా ఇవ్వలేదని ప్రజల్లో ఒక క్రియేట్ చేయడానికి నువ్వు చేసిన ఒక డ్రామా ఇది ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి ఇంకో విషయం చెప్పనా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి నువ్వు ఇచ్చింది టాటా సఫారీ ఈ రోజు కూడా ఒక సీఎం గా ఉన్న వ్యక్తి హైదరాబాద్ వెళ్ళిన ఢిల్లీ వెళ్ళినా టాటా సఫారీ ఎక్కుతారు బుల్లెట్ ప్రూఫ్ గారు ఒక ఎక్స్ సీఎం గా నీకు ఒక బుల్లెట్ ప్రూఫ్ గారు టాటా సఫారీ ఇచ్చారు నీకు ఎక్కడ తక్కువ చేశారు నీకు నచ్చలేదు ఎందుకు నచ్చలేదు బయట ఉన్న ప్రజల కనిపించట్లేదు నీ ఎక్స్ప్రెషన్స్ కనిపించట్లేదు నీలో నా మహా నటుడు కనిపించట్లేదు నువ్వు బాధపడిపోయి పోయి నువ్వు వేరే కార్యక్యావు నువ్వు వేరే కారు ఎక్కినా కూడా బీపీ కార్ వెనకాతలు వచ్చింది నీ వెనకాతలు తిరిగింది అది ఎక్కడ కూడా ప్రోటోకాల్ కూడా వైలేట్ చేయలేదు నీకెక్కడ కూడా సెక్యూరిటీ తగ్గించలేదు నేను ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టలేదు నీ ఇంటి మీదకి ఎవరు దాడికి రాలేదు నువ్వు ఎక్కడికైనా వెళ్తానంటే పోలీసులతో తాళ్ళు కట్టలేదు సో ఎక్కడ ఆటవిక పరిపాలన జరిగిందో ఒక్కసారి నువ్వు నేను చర్చించుకోవాలి ఈ రోజు ఈ సిచ్యువేషన్స్ అన్నిటి గురించి కూడా నువ్వు వెళ్తావు సెక్యూరిటీ విషయంలో గుర్తించి చూద్దాం అసలు యాక్చువల్గా సెక్యూరిటీ రివ్యూ కమిటీ అని చెప్పి ఎస్ఆర్సీ అని ఒకటి ఉంటుంది అందులోనే ఐబీజీఐడి రెండు ఉంటాయి వాళ్ళు ఫిక్స్ చేస్తారు అంత ఎవరికి ఎలాంటి సెక్యూరిటీ కావాలి ఎవరికి ఎలాంటి సెక్యూరిటీ ఇవ్వాలి అనేది వాళ్ళు ఫిక్స్ చేస్తారు సో వాళ్ళు ఫిక్సేషన్ ప్రకారం కూడా నువ్వు వెహికల్ ఎక్కావు నీకు బీబీ వెహికల్ నీకు పంపించారు సఫారీ పంపించారు అది దిగిపోయావు ఏ నీకు త్రెట్లేదా రేపు పొద్దున్న ఏం చేస్తావు ఎవడో నీ మనిషి ఏదో రాయి విసిరించుకుంటావు నీకు అలవాటు కదా గులకాలతో ఆడుకోవడం కోడి ఆడుకోవడం ఒక రాయి విసిరించుకుంటావు అదిగో చంద్రబాబు నాయుడు గారు చేయించారని చెప్పి మళ్ళీ మాట్లాడడానిక మరి ఎందుకు బీపీ గారు నువ్వు దిగా నీకు థ్రెట్ లేదనా బీపీ గారు ఎందుకు దిగాల్సి వచ్చింది నీ కారు ఎందుకు ఎక్కాల్సి వచ్చింది అంటే ఏదో రకంగా ఏదో రకంగా గవర్నమెంట్ మీద బురజల్లాలి ఇంకొక విషయం చెప్తా ఎప్పుడైతే మనోడు ట్వంటీ ఫోర్త్న ఎప్పుడో ఐ థింక్ కొంతమంది ఏదో మీడియాలో చూశాను ట్వంటీ ఫోర్త్న ఎప్పుడో ఢిల్లీలోకి వెళ్ళి ధర్నా చేస్తాడంట బుధవారం అతను ఢిల్లీలో ఎందుకు వేస్తున్నాడు తెలుసా మరి ఇరవై రెండో తారీఖు నుంచి అసెంబ్లీ ఉంది కదండీ అసెంబ్లీలో వస్తే మన బండారం బయటపడింది ఈ పది రోజుల నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రతి డిపార్ట్మెంట్ నుంచి కూడా వైట్ పేపర్స్ రిలీజ్ చేస్తూ ఉంటే అందులో మా నోడు తాలూకా భాగోతాలు భూభాగోతాలు దందాలు అన్ని బయటకు వస్తూ ఉంటే ప్రజల్లో ఒక చర్చ జరుగుతుందని ఒక డైవర్షన్ పాలిటిక్స్ తీసుకోవడానికి ఒక వగ్ర విభేదాల మధ్య జరిగిన ఒక హత్యని బేస్ చేసుకుని బురద చల్లే ప్రయత్నం చేయడానికి ఈరోజు కిందకు వచ్చాడైనా లైమ్ లైట్లో బయటకు వచ్చి ఈరోజు మాట్లాడుతున్నాడు ఇరవై నాలుగునో ఇరవై మూడు ఇరవై నాలుగులో శ్వేతపత్రం పోలీస్ లా అండ్ ఆర్డర్ మీద గాంజా మీద డ్రగ్స్ మీద అసెంబ్లీలో ప్రవేశపెట్టడానికి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అసెంబ్లీలో ప్రవేశపెట్టడానికి సిద్ధపడ్డాం నీకు దమ్ము ఉంటే ఇక్కడే ఆట పరిపాలన జరిగిపోతుంది ఇలా జరిగిపోతుంది అలా జరిగిపోతుంది అని నువ్వు అనుకుని ఉంటే నిజంగా నీ మనసాక్షిని అనుకుని ఉంటే దా దమ్ము ఉంటే అసెంబ్లీకి రా అసెంబ్లీలో మాట్లాడేసుకుందాం నువ్వు వెళ్ళి ఆ రోజు వెళ్ళి అసెంబ్లీ అయిపోయిన తర్వాత కూడా ఢిల్లీ వెళ్ళొచ్చు అసెంబ్లీ పీరియడ్లోనే ఢిల్లీకి వెళ్ళాల్సిన అవసరం ఏం లేదు కదా ఉన్నప్పటి మన పదకొండు మందిని నీతో కల్ప పదకొండు మందిని కూడా ఎందుకు అటువైపు తిప్పేది రమ్మను అసెంబ్లీకి వాళ్ళకి అసెంబ్లీకి వెళ్ళాలని నా కదా కదా ఎమ్మెల్యేగా నెగ్గేది రమ్మను అసెంబ్లీకి కూర్చోండి అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు చెప్తారు అందులో ఒకటి అబద్ధం అని కానీ ఒకటి నిజం లేదని కానీ ఏదైనా ఒకటి దమ్ము ఉంటే నేను ఛాలెంజ్ ఉన్నా అసెంబ్లీ ఇకరానికి దమ్ముంటే ఈరోజు నీ మీద నువ్వు ఇన్ని అబద్ధాలు మాట్లాడుతుంటే నేను ఒకటే అడుగుతున్నా అక్కడ జగన్మోహన్ రెడ్డి అవనియండి వేరేవాడు ఎవడైనా అవనాయండి గవర్నమెంట్ మీద తప్పుడు ఆరోపణలు చేస్తే కేసులు పెట్టడానికి కూడా వినికావడం చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి కూడా ఎట్టి పరిస్థితులను వినికావడం ఎవడైనా సరే